సో ఫ్రెండ్స్, మనమైతే నేపాల్ దేశంలో ఉన్నటువంటి గుజేశ్వరి టెంపుల్ అయితే వెళ్తున్నాం. శక్తిపీఠము ఒక వన్ ఆఫ్ the శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం అనమాట. అవుట్ ఆఫ్ దేశాల్లో ఉన్నటువంటి, అంటే విదేశాల్లో ఉన్నటువంటి శక్తిపీఠాల్లో నేపాల్ దేశంలో 2 శక్తిపీఠాలు ఉన్నాయి. నిన్నైతే మీకు పశుపతినాథ శక్తిపీఠం చూపించా. ఈరోజు కాఠ్మండు, నేపాల్ రాజధాని అయినటువంటి కాఠ్మండులో గుజేశ్వరి శక్తిపీఠం అయితే ఉంది. అది మీకు చూపిస్తాను. ఆల్రెడీ పశుపతినాథ్ టెంపుల్ కానించి ఒక కిలోమీటర్, 1.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఓకే, ఇక బయలుదేరదామా? ఇదిగో మనం మాట్లాడాం బైక్ 250 రూపాయలు నేపాలీ కరెన్సీ. 300 అడిగాడు, నేను 250 ఇస్తా అన్నా. ఓకే, ఇక బయలుదేరదామా? సో టైం అయితే సాయంత్రము 4 అవుతుందన్నమాట. టెంపుల్ 6 గంటల వరకే ఓపెన్ అంట, మూసేస్తారు, అందుకని తొందరగా వెళ్తున్నాం. దట్టు చూడండి, ట్రాఫిక్ అయితే బాగుంది. ఈవినింగ్ టైంలో కాఠ్మండ్లో ట్రాఫిక్ హెవీగానే ఉంది. మీరు చూడొచ్చు ఒకసారి. సో మనమైతే గుజ్వేశ్వరి టెంపుల్కి వచ్చేసాము. గృహేశ్వరి టెంపుల్ అని కూడా అంటాం అనమాట ఈ టెంపుల్, ఈ మందిరాన్ని. ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం, గృహేశ్వరి టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఇక లోపలికి వెళ్దాం, టెంపుల్ లోపలికి. ఓకేనా? ఓకే ఓకే, ఇంక రాండి లోపలికి వెళ్దాం. ఓకేనా? టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇదే బాగుమతి రివర్ అన్నమాట. ఈ యొక్క ఒడ్డునే గృహేశ్వరి ఆర్ గుజేశ్వరి మందిరం అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, రండి లోపలికి వెళ్దాం. అవు.
సో వచ్చేసాము గృహేశ్వరి are Gujeshwari are Gruheshwari అమ్మవారి దగ్గరికి అయితే ఆల్మోస్ట్ మనం వచ్చేసాము. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శించుకుందాం అమ్మవారిని. మనమైతే ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అయితే వచ్చేసామన్నమాట. గృహేశ్వరి శక్తిపీఠాల్లో వన్ ఆఫ్ the శక్తిపీఠం అనమాట. అసలు శక్తిపీఠాలు అంటే ఏంటి, అసలు ఎందుకు ఏర్పడ్డాయి అనేది మొత్తం మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్గా వివరిస్తాను. ఇది ఈ గృహేశ్వర ఆలయం అయితే నేపాల్ దేశంలో ఉంది. మీ అందరికీ చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. నేపాల్ దేశంలో మొత్తానికి 2 శక్తిపీఠాలు అయితే ఉన్నాయి. ఒకటి ముక్తినాథ్ టెంపుల్లో, రెండోది వచ్చేసి ఇక్కడ కాఠ్మండు మన పశుపతినాథ్ టెంపుల్కి ఎగ్జాక్ట్లీ 1-1.5 కిలోమీటర్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. సరే లోపలికి వెళ్దాం రండి. ఇంకా మందిరంలోకి లోపలికి వచ్చేసాము. ఇదిగోండి ఇక ఎదురు కనిపించేది మొత్తం టెంపుల్ అంతా. ఇది ఇక్కడ వచ్చి గర్భగుడి అనమాట. ఆల్రెడీ ఎదురు కనిపిస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం టెంపుల్ ఇంకా మీకు చుట్టూరు తిప్పి నేను చూపిస్తాను. టెంపుల్ అయితే మొత్తం వెండితో అయితే ఆమె గోపురం కానీ అన్ని వెండితో చేసింది. వారి యొక్క దర్శనం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ ఈ శక్తిపీఠం ఒక విశిష్టత ఏంటంటే అమ్మవారికి సంబంధించినటువంటి మోకాళ్ళు ఇక్కడైతే పడడం జరిగింది. అసలు ఏంటి ఈ శక్తిపీఠాలు అని అనుకుంటున్నారా? నేనైతే మీకు నీట్గా వివరిస్తాను. మీకు వచ్చేసి ఎట్లా చెప్పాలి, దక్షయజ్ఞం తెలుసా మీకు? దక్షయజ్ఞం అని ఒక సినిమా కూడా ఉంటుంది మనది పాతది. ఎన్టీ రామారావు శివుడు వేషం వేస్తుంటారు, ఎస్వి రంగారావు దక్షునిగా ఉంటారు అనమాట. ఒకసారి ఆ సినిమా చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది ఆ శక్తిపీఠాలు అంటే ఏంటి, ఎలా ఏర్పడ్డాయి, ఏంది మొత్తం తెలుస్తుంది. దక్షయజ్ఞంలో సతీదేవి ఇది సతీదేవి వచ్చేసి అగ్ని దహనం చేస్తారనమాట. అగ్నిలో దూకి చనిపోవడం జరుగుతుంది. అప్పుడు చనిపోయినప్పుడు మహాశివుడు ఏం చేస్తారంటే, మహాశివుడు ఎంతో దుఃఖిస్తూ ఆ సతీదేవిని చితిని తన భుజాన వేసుకొని అట్లా వెళ్తూ ఉంటే అది గమనించినటువంటి నారాయణ హరి శ్రీహరి ఏం చేస్తారంటే, ఇట్లా శివుడు బాధపడుతున్నాడు అని సతీదేవికి మరో రూపం ఇవ్వాలని చెప్పి సతీదేవి ఇంకొక రూపమే పార్వతీదేవి రూపంలో పుట్టించి మన మహాశివుడిని మళ్ళా పెళ్ళాడతారనమాట. ఆ విధంగా గణపతి మనకు తెలుసు, గణపతి కుమారస్వామి జన్మం జరిగిందనమాట. ఓకే, ఇది కథ. సతీదేవి యొక్క మరొక జన్మే పార్వతీదేవి. ఇది ఈ ఈ సతీదేవి అగ్నిలో ఆహుతైన తర్వాత ఆమె యొక్క శరీర భాగాల నుంచి ఏర్పడినాయే ఈ యొక్క శక్తిపీఠాలు. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క భాగం పడడం జరిగింది. ఆ భాగాల్ని శక్తిపీఠాలుగా మనము కొలుస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ యొక్క శక్తిపీఠం వచ్చేసి గృహేశ్వరి శక్తిపీఠం అంటాము. ఈ యొక్క శక్తిపీఠం యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ తాంత్రికాలు ఎక్కువ జరుగుతాయి అన్నమాట. తాంత్రికాలకు సంబంధించిన ఎక్కువ జరుగుతాయి, తాంత్రికాలకు సంబంధించిన ఎక్కువ ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకు ఇక్కడ గృహేశ్వరి శక్తిపీఠం అనేది చాలా విశిష్టమైంది. నేపాల్లో కాఠ్మండు పశుపతినాథ్ టెంపుల్కి ఎగ్జాక్ట్లీ 1-1.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇదిగో చూడండి, నా వెనక కనిపిస్తుంది కదా, మొత్తం అమ్మవారి యొక్క శక్తిపీఠం. ఓకేనా? మొత్తం నేపాల్లో అయితే 2 శక్తిపీఠాలు అయితే ఉన్నాయి. ఆ రెండిట్లో ఒకటి గృహేశ్వరి శక్తిపీఠం, రెండోది వచ్చేసి నిన్న మనం ముక్తినాథ్కి వెళ్ళాము. ముక్తినాథ్లో ఉన్న ముక్తినాథ్ కూడా ఆ నారాయణ యొక్క స్వయంభూగా వెలిసినటువంటి హరి ఆలయాల్లో ఒక ప్రసిద్ధమైన ఆలయము. అదేవిధంగా అక్కడ శక్తిపీఠం కూడా అనమాట. ఆ పశుపతినాథ్ ఆలయం కూడా ఒక శక్తిపీఠం అనమాట. ఓకేనా? ఇది విషయము. ఇంకా చూపిస్తా మీకు ఆలయము, ఇంకా అటు తీయడానికి లేదు అని చెప్పుకొచ్చారు వాళ్ళు. ఓకేనా? అందుకని నేను అటు ఫ్రంట్ సైడ్ చూపించలేకపోతున్నా, మీకు ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే, టెంపుల్ బ్యాక్ సైడ్ మాత్రమే వ్యూస్ అన్ని చూపిస్తున్నా. ఇది మెయిన్ టెంపుల్. కరెక్ట్గా మోకాల రూపంలోనే అమ్మవారి దర్శనం అయితే ఉంది. ఒక ప్రత్యేకమైన రూపం అంటూ ఏం లేదు. లోపలైతే పూజ జరుగుతుంది. ఎవరు మన ఇండియా నుంచి వచ్చారంట, పూజ చేయించుకుంటున్నారు సపరేట్గా. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా నేపాల్ ఎలాగో వచ్చినప్పుడు పశుపతినాథ్ చూసినప్పుడు పశుపతినాథ్ పక్కనే కాబట్టి వచ్చి దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంది. అయితే వీడియో తీయట్లేదు, అందుకని నేను గుడి యొక్క వెనక భాగం నుంచి మీకు మా వీడియో మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఈ యొక్క శక్తిపీఠాలు అనేవి నా విదేశాల్లో అట్లా బంగ్లాదేశ్, నేపాలు, పాకిస్తాన్లో కూడా ఉన్నాయి అన్నమాట. పాకిస్తాన్లో మనందరూ తెలుసు ఇంగ్లాండ్ మాత, ఆల్రెడీ ఒక సినిమా కూడా ఉంది దాని మీద. మీకు ఎవరంటే గోపిచంద్ వాళ్ళు సినిమా కూడా తీసుంటారు, అది చూడొచ్చు. తర్వాత బంగ్లాదేశ్లో శక్తిపీఠం ఉంది, శ్రీలంకలో శక్తిపీఠం ఉంది. ఇక్కడ నేపాల్ దేశంలో అయితే 2 శక్తిపీఠాలు ఉన్నాయన్నమాట. ఆ శక్తిపీఠాల్లో ఇది రెండోది. మొదటిది ఆల్రెడీ మీకు ముక్తినాథ్ని చూపించడం జరిగిందనమాట. ఇది.
సో మన వెనక చూసారా, ఎంట్రన్స్ ఫర్ హిందూస్ ఓన్లీ. హిందువుని కానటువంటి వాళ్ళని ఈ యొక్క గృహేశ్వరి యొక్క టెంపుల్లోకి అయితే అలౌ చేయరు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఓన్లీ హిందువులు మాత్రమే అలౌ చేస్తారు. హిందువులు మాత్రమే అలౌ చేసే శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అనమాట. ఓకే, చూడండి వెనక వినాయకుని యొక్క విగ్రహం కూడా ఉంది ఎంట్రన్స్లో, శక్తిపీఠానికి వెళ్ళే దారిలో. అటు సైడు కుమారస్వామి, కుమారస్వామి ఇందాక చెప్పా కదా మీకు, కుమారస్వామి పార్వతి జననం అనంతరం వినాయకుడు కుమారస్వామి జననం అయితే జరిగింది. పార్వతీదేవిని మరలా శివుడు పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళ యొక్క జననం ప్రధానంగా జరిగింది. ఓకేనా? ఇది దక్షయజ్ఞం సినిమా ఉంటే మీరు ఖచ్చితంగా చూడండి, మీకు కంప్లీట్గా ఒక పిక్చర్, ఒక కొంచెం ఐడియా అయితే వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. ఆ దక్షయజ్ఞం సినిమాలో ఎన్టీఆర్ నటన అమోఘం, ఎస్వి రంగారావు గారి నటన కూడా అమోఘము. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఆ సినిమా ఒకసారి ఉంటే చూడండి, పాత పాత రోజుల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మీకు ఈ శక్తి పీఠాలు అంటే ఏంటి, సతీదేవి యొక్క మరణం ఎలా ఉంది, ఎవ్రీథింగ్ దాంట్లో మీకు కనిపిస్తుంది. ఒక ఇది ఫ్రెండ్స్ శక్తిపీఠాల యొక్క విశిష్టత ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. నేనేమైనా చెప్పిన దాంట్లో తప్పు ఉంటే క్షమించండి, ఓకేనా? ఏమన్నా ఉంటే నాకు సజెస్ట్ చేయండి. శక్తిపీఠాలు అయితే ఈ విధంగా ఏర్పడ్డాయి. ఎక్కువ శక్తిపీఠాలు మన భారతదేశంలో కూడా ఉన్నాయి, అవి మీ అందరికీ తెలుసు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా అష్టాదశ శక్తిపీఠాలు అని 5 కూడా ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మీ అందరికీ తెలుసు. ఇంకా మీకు రాబోయే వీడియోలలో నేను వివరిస్తాను, ఓకేనా? ఇవి శక్తిపీఠాలకు సంబంధించి. Okay, thank you friends, thank you. మీకు కనుక కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.